హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఈరోజు వచ్చేసి వీడియోలో పిల్లలకి నేను సాయంత్రము స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి తాగడానికి ఇంట్లో ఉన్న వాటితోనే మంచి healthy drink అయితే ఒకటి ప్రిపేర్ చేశానండి. నాకు తెలిసి అందరిళ్లలోనూ ఉండే ఐటమ్సే అవి. మనము పెద్దగా యాపిల్ పళ్ళు పెట్టక్కర్లేదు, ఎక్కువ ఖర్చు పెట్టి బాదం పప్పులు జీడిపప్పులు పెట్టలేకపోయాము అనే బాధ కూడా మనం పడ అవసరం లేదండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోటే మన శక్తి కొద్దీ మనం పిల్లలకి ఆరోగ్యంగా తినడానికి ఫుడ్ అయితే ఇవ్వచ్చు. అలాగే ఈరోజు నేను water filter గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. అది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి రామా water filter ఉంటుంది కదా, అలాగే మేము గంగా water filter అయితే తీసుకున్నాము. అంతకుముందు పాతది మాది రామా water filter అయితే ఉనినింది. అది మార్చేసి తర్వాత ప్యూరిట్ కొన్నాము, అది చాలా కాలం వాడాము. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ ఇప్పుడు ఇది రామా water filter అయితే తీసుకున్నాము, గంగా తీసుకున్నాము సారీ. ఇది వచ్చేసి ఇక్కడ ఈ లైన్ కనిపిస్తుందా అండి, ఇక్కడ ఫిల్టర్ పైన ఉండేది కాయిల్స్ ఉన్నది, ఇక్కడ తుప్పు వచ్చేస్తుందండి. అంటే స్టీల్ మంచిది కాదేమో భార్గవి, అందుకు తుప్పు వస్తుంది అని మీరు అనుకోవచ్చు. ఇది వచ్చేసి నాకు 3000 చిల్లరేమో పడిందండి మాకు. అంటే మంచిదే, మంచి కంపెనీదే తీసుకున్నాము. కాకపోతే నాకేమనిపించిందంటే దీన్ని మనం కడిగేసిన తర్వాత ఈ విధంగా దాంట్లో పెట్టేసేసి డైరెక్ట్గా పెట్టేసేయడం వల్ల ఆ వాటర్ అనేది ఈ దీనికి ఈ కింద ఫిల్టర్కి ఈ రెండు గిన్నెల మధ్యలో ఆ వాటర్ అనేది ఉండిపోయి దానివల్ల తుప్పు వస్తుంది అనేది నాకు అర్థమైందండి. నా ఐడియా అనమాట, నాకు అనిపించింది. ఇదిగో ఇలా పెట్టడం వల్ల, కడిగిన వెంటనే ఇలా పెట్టడం వల్ల దాని మీద వాటర్ ఉండి అక్కడ తుప్పు వస్తుంది అనిపించి నేను ఏం చేస్తున్నానంటే తుడిచేస్తున్నాను టవల్ తోటి, తడి లేకుండా ఆ రౌండ్ అంతా తుడిచేసేసి దాని మీద పెట్టేసి అప్పుడు నీళ్ళు అయితే పోస్తున్నానండి. ఈ ఫిల్టర్ మేము కొని 1.5 ఇయర్ పైన అయిందండి, 2 ఇయర్స్ అవ్వొస్తుంది. ఇప్పటికీ నీట్గా చక్కగా మెయింటెనెన్స్ అయితే బాగుంది, ఫిల్టర్ అయితే బాగుందండి. మధ్యలో ఏంటో దండాలు పెట్టేస్తున్నాను అని అనుకోకండి, పొద్దున్నే మంచినీళ్ళు వస్తున్నాయి, నేనైతే నీళ్ళు పడుతున్నాను. అయితే ఈ ఫిల్టర్ కడిగాను. సరే ఈ విషయం గుర్తొచ్చింది, మీలో ఎవరైనా ఈ ఫిల్టర్ యూజ్ చేస్తుంటే మీకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కదా, ఐడియా యూజ్ అవుతుంది కదా అని అయితే చేశాను. మధ్యలో దీపారాధన చేశాడు జీవన్ దేవుడికి, మంగళహారతి తీసుకోమంటే మధ్యలో హారతి అయితే తీసుకున్నాను. మళ్ళీ ఏమిటో భార్గవి వీడియోలో దండాలు పెట్టేస్తుంది అని అనుకుంటారేమో. ఇంకా నేను లంచ్ ప్రిపేర్ చేసేసాను, పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు రెడీ అయిపోయి స్కూల్కి అయితే చకచక పరిగెట్టేశారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కిచెన్ చూడండి ఎలా ఉందో. ఎంత పని చేసుకున్నా మళ్ళీ పని కనిపిస్తూనే ఉంటుంది కదా. పిల్లలు వెళ్ళే ముందు ఎంత హడావుడి అయితే ఉంటుందో వెళ్ళిన తర్వాత కూడా అంతే పని అయితే ఉంటుందండి. ఇంకా మీగడేమో డబ్బాల్లోకి తీయాలి. బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ వేశాను, దొండకాయ కూర చేశాను. అంటే శనగపిండి వేసి వేయించేసి దొండకాయలు బాగా శనగపిండి చల్లేసి ఉప్పు కారం వేశానండి.
పిల్లలకి లంచ్ బాక్సులు కూడా ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇంక ఇవన్నీ అయితే క్లీన్ చేయాలి. ఇడ్లీ పిండి కూడా చిన్న గిన్నెలోకి షిఫ్ట్ చేసేసేయాలి. ఇంక ఇవన్నీ సదిరేసేసుకున్న తర్వాత ఈలోపు మా వారు కూడా గుడి నుంచి వచ్చారు. ఆయనేమో ఇడ్లీ తినరు ఇష్టంగా, ఆయన కోసం అని చెప్పి దిబ్బ రొట్టె అయితే వేశాను. ఇడ్లీ పిండితోటి రొట్టె వేశాను. ఇంకా పాలు కూడా పెట్టేశానండి స్టవ్ మీద. ఇంకా వంట ఆల్రెడీ అయిపోయింది కదా, ఇంకా కూర మాకు పక్కకు పెట్టేసేసుకొని కాస్త కూర పిల్లలకి అదే బాండ్లీలోనే అన్నం వేసి కలిపేశానండి. చల్లారి పెట్టేసి అందులోనే కూర అన్నం కలిపేసి బాక్స్లో అయితే పెట్టేశాను. ఆ కొంచెం అన్నం మిగిలింది కదా, అది ఒక చిన్న గిన్నెలోకి తీసేసి అదే మూకుట్లోనే టిఫిన్ వేసేసాను మళ్ళీ మా వారికి. అంటే ఎక్కువ గిన్నెలు ఎందుకు చేసుకోవడము అని చెప్పనని. ఇంకా తర్వాత వచ్చేసి పొద్దున ఒకళ్ళు కామెంట్లో అడిగారండి, ఒక సబ్స్క్రైబరు, మీకు మెయిడ్ ఉందా అండి అని చెప్పి అడిగారు. ఉందండి ప్రస్తుతానికైతేను. అసలు యాక్చువల్లీ అయితే అత్తమ్మ చనిపోయిన తర్వాత పెట్టుకున్నాము కంటిన్యూగా. అంటే నెల నెల మాసికాలు అవుతూ ఉంటాయి కదా, కాస్త చుట్టాలు కూడా వచ్చిపోయే వాళ్ళు ఉంటారు, అదే వదిన వాళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు పిల్లలు. ఇంకా అందుకని చెప్పి కంటిన్యూ చేద్దాము అని చెప్పి చేశాను. ఇంక ఇప్పుడైతే ఇంకా వద్దనుకుంటున్నామండి. ఇంకా అయిపోయింది కదా, సంవత్సరీకాలు అయిపోయి కూడా 2 నెలలు అయిపోయింది, ఇంకా అక్కర్లేదు నేనే చేసుకుందాము అని అయితే అనుకుంటున్నాను. చూడాలి, ఇంకా మా వారితోటి చెప్పాలి ఏంటి మాన్పిద్దామా వద్దా అని అయితే మాట్లాడాలండి. ఇంక ప్రస్తుతానికైతే వస్తుంది, తోముతోంది. ఇంకా అక్కడి నుంచి సాయంత్రం అండి ఇంకా కంటిన్యూ వీడియో. ఇంకా మధ్యాహ్నం మేము కూడా లంచ్ చేసేసాను, కూర చారు పెట్టేసుకున్నాము, లంచ్ చేసేసాం మధ్యాహ్నం. ఇంకా సాయంత్రం వచ్చేసి ఇంకా కాసేపు ఇంకా టీవీ చూసి వీడియో ఎడిట్ చేసుకొని ఇట్లాంటివన్నీ చేసుకున్న తర్వాత బయటంతా ఊడ్చేసి వచ్చానండి నేను. సాయంత్రం పూట సంధ్యవాకిలు ఊడుస్తాను కదా, అది ఊడ్చేసి ఇంకా దొడ్లో అంతా చెట్టు ఆకులన్నీ ఎండిపోయి పడిపోతూ ఉంటాయి, అది కూడా 2 రోజులకు ఒకసారి మొత్తం చుట్టూతా అంతా ఊడ్చేస్తూ ఉంటాను. ఇంకా అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇడ్లీ పిండితో రొట్టె అయితే వేసి పల్లి పొడి వేసి ఇచ్చేసాను. రాగానే తినేశారు వాళ్ళు. అది కూడా హెవీగా పెట్టకుండా హాఫ్ హాఫ్ రొట్టె ఇచ్చానండి. ఎందుకంటే ఇప్పుడు నేను చూపిస్తున్న డ్రింక్ వచ్చేసి చాలా హెవీగా ఉంటుంది. ఒక గ్లాసు తాగామంటే అది మనం పెద్దవాళ్ళమైనా తాగొచ్చండి, హెల్త్కి చాలా మంచిది. బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి, హెయిర్ గ్రోత్కే కానీ చాలా ఎనర్జీ బూస్టప్ని అయితే ఇస్తుంది. ఐరన్, బెల్లం వేస్తున్నాను నేను ఇందులో, చూస్తున్నారు కదా, బెల్లము, ఒక ఇలాచి, నానబెట్టిన ఎండు ఖర్జూరాలండి. ఇక్కడ మీరు మామూలు ఖర్జూరాలైనా తీసుకోవచ్చు. అదేవిధంగా అరటిపండు, పాలు ఇవన్నీ వేసేసి మిక్సీలో మెత్తగా చేసేసాను. ఈ విధంగా జ్యూస్ అయితే తయారైపోయింది. మీకు కావాలంటే ఇంకొంచెం పల్చగా చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోటే పిల్లలకి ఈ విధంగా హెల్తీగా డ్రింక్ అయితే ప్రిపేర్ చేశానండి. అవే నానబెట్టి తినండర్రా అని అంటే ఖర్జూరాలు తినరు, అరటిపండు తినండి అంటే ఒకటి తిని మాకు ఇంకొద్దు బాబోయ్ అంటారు. అందుకు ఈ విధంగా ప్లాన్ చేసి వాళ్ళకి జ్యూస్ అయితే ఇచ్చేసాను. నేను కూడా ఒక గ్లాస్ అయితే తాగేసాను. ఇంట్లో ఉన్న వాటితోటే పిల్లలకైతే ఈ విధంగా హెల్తీగా డ్రింక్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Bye bye.